సమంత లవ్ స్టోరీ గురించి అందరికీ తెలుసు. నాగ చైతన్యను ప్రేమించి పెళ్లి చేసుకోవడం, ఆ తర్వాత విడాకులు తీసుకొని ఎవరి జీవితంలో వారు బిజీగా అయిపోయారు. అయితే సమంత చిన్నతనంలో ఒక లవ్ స్టోరీ ఉందన్న విషయం చాలా మందికి తెలియదు. సమంత పల్లవరం నుంచి టీనగర్లో ఉన్న స్కూల్కు వెళ్లేందుకు రెండు బస్సులు మార్చాల్సి వచ్చేదట. రోజూ జర్నీకే రెండు గంటలు పట్టేదట. అయితే రెండేళ్ల పాటు ఒక అబ్బాయి తన కోసం ప్రతిరోజూ బస్టాండ్లో వెయిట్ చేసేవాడట. బస్టాండ్ నుంచి స్కూల్ వరకు తన వెనకాలే నాలుగైదు అడుగుల వెనకాల నడిచేవాడట. ఇలా రోజూ ఫాలో అయినా తన ట్వెల్త్ క్లాస్ పూర్తయ్యే వరకు అతను తన మనసులోని మాట చెప్పలేదట. దీంతో ఒకరోజు తానే వెళ్లి ఎందుకు ఫాలో చేస్తున్నావని అడగగా అబ్బే అదేం లేదు అంటూ అక్కడి నుంచి వెళ్లిపోయాడట. ఆ అబ్బాయి అంటే తనకు కూడా ఇష్టమే అయినా చెప్పుకోలేకపోయానని అలా తన ఫస్ట్ లవ్ స్టోరీకి శుభం కార్డు పలికిందట సమంత.